చేసేసుకోండి. ఇలాంటి వింత వింతవి ఇవన్నీ మన ఓన్గా చేసుకోవడంలో తప్పు లేదండి కొన్ని విషయాల్లో, కానీ ఇలాంటి విషయాల్లో ఓన్గా చేసుకోకూడదు. సో వ్యాక్స్ అనేది ఫస్ట్ క్లీనింగ్ అవసరం లేదు, ముందు నుంచే చెప్తున్నాను. ఈ క్లీనింగ్ అవసరం లేదు, మన చౌకే ఉంటుంది ఆ మెకానిజము అని. కొంతమందికి వ్యాక్స్ ఉన్నదా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే డాక్టర్ గారే చెప్తారు. ఎందుకంటే చెవు ఇంత చిన్నది, అంత కెనలు దాంట్లో పెట్టి ఎలా చూడగలరు మీరు? అందుకని మేము కెమెరాస్ పెట్టి చూస్తాం అన్నమాట. సెకండ్ థింగ్ ఏంటంటే ఇలాంటి ప్రొసీజర్స్ చేసినప్పుడు ఏమైనా చెవుకి కన్నం ఉంటే, చర్మం ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయకూడదు. మేమైనా చెయ్యం, వాటర్ వెయ్యమండి. సెకండ్ థింగ్ ఏంటంటే infections వస్తున్నాయా లేదా అనేది మాకు తెలుస్తుంది. ఇది చేస్తే కరెక్ట్ ప్రొసీజరా అని తెలుస్తుంది. కొంతమంది కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి ఈ ప్రొసీజర్ చేస్తున్నప్పుడు. అప్పుడు టెంపరేచర్ రెగ్యులేషన్, ఆ వాటర్ కూడా రెగ్యులేషన్ ఆఫ్ టెంపరేచర్ మేము చూసుకుంటాం. సో ఇలాంటివి ఓన్గా సొంతంగా చేసుకొని కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు వచ్చారండి మా క్లినిక్కి. సో అలాగా ఇలాంటివి I don't advise.